నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైసీపీ శ్రేణులు ఇంకా దౌర్జన్యానికి దిగుతున్న, అరాచకాలు సృష్టిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాస్త ఎక్కువే కనిపిస్తుంది. మొత్తం కోస్తాంధ్రలో చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగి బీచ్ దగ్గర ఏకంగా ట్రాక్టర్తో వేరంగం. ఇక Vemuru కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వైసీపీ అభ్యర్థి అయితే ఏకంగా మీకు తెలిసిందే, ఎన్ఆర్ఐల్ని బెదిరిస్తూ మీరు ఇక్కడికి వచ్చి మాకు వ్యతిరేకంగా ఇక్కడ ఎన్నికల ప్రచారం చేస్తే ఇక నెక్స్ట్ మీరు ఇండియా దాటి వెళ్ళలేరు అనేటటువంటి రీతిలో ఆయన చేస్తున్నటువంటి ప్రచారం, బెదిరింపు తీరు, ధోరణి ఇవన్నీ చూస్తున్నాం. సో ఇవి మనకు తెలిసిన 1, 2, 3 కథనాలే. ఇంకా లోపలికి వెళ్తే బోలెడు విషయాలు అయితే బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు గుంటూరు జిల్లాలో ఈ పరిస్థితి ఎందుకంటారు?
మొట్టమొదటిగా Vemuru వైసీపీ అభ్యర్థి వరికూటి అశోక్ గారు నిన్న ఆయన Vemuru నియోజకవర్గానికి సంబంధించి వివిధ దేశాల్లో స్థిరపడిన NRIలు ఈ ఎన్నికల్లో గనక ఇక్కడికి వచ్చి తనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తే, ఇక్కడ ఎన్నికల కార్యకలాపాల్లో పాల్గొంటే వారిని ఆయా దేశాలకి వెళ్ళనివ్వము, అంటే వాళ్ళ పొట్ట మీద వాళ్ళ కెరీర్ మీద దెబ్బ కొడతాం అని చెప్పని ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాని గురించి ప్రస్తావిద్దాం మొట్టమొదట.
ఆయన అంటే ఈ మార్పులు చేర్పుల భాగంగా వచ్చిన అభ్యర్థి కదా?
చెప్తా. మాది కూడా నేటివ్ అదే Vemuru నియోజకవర్గం.
ఓకే.
ఆ Vemuru నియోజకవర్గం కృష్ణా డెల్టా పరిధిలో ఉంటుంది. అక్షరాస్యత చాలా ఎక్కువ,
ఓకే.
రాజకీయ చైతన్యము ఎక్కువ. ఆ నియోజకవర్గం ఇప్పటికీ చాలామంది రాజకీయ ఉద్దండుల్ని చూసింది. యడ్లపాటి వెంకటరావు గారు, కొడాలి వీరయ్య గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాడు ఆ నియోజకవర్గం నుంచే ప్రాతినిధ్యం. ఆలపాటి ధర్మారావు గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నక్కా ఆనందబాబు గారు, మధ్యలో సతీష్ పాలరాజు గారు ఒక టెన్యూర్ ఎమ్మెల్యేగా చేశారు. ఇప్పుడు మేరుగు నాగార్జున గారు. దాదాపుగా చాలామంది మంత్రులుగా పనిచేసిన వాళ్ళే.
అవును
ఒక డాక్టర్ కొడాలి వీరయ్య గారు తర్వాత అంటే 1978 తర్వాత కొడాలి వీరయ్య గారు, అలాగే ఈయన సతీష్ పాలరాజు, వీళ్ళిద్దరు తప్పించి అందరికందరూ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసిన నియోజకవర్గం.
అవును అవును.
నాదెండ్ల భాస్కరరావు గారు అయితే ఒక నెల రోజులు ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన నియోజకవర్గం.
ముఖ్యమంత్రికి కూడా ఉన్నారు. అవును.
రాజకీయ పరిజ్ఞానం కానీ చైతన్యం కానీ మెండుగా ఉన్న ప్రజలు. అక్కడికి ఈయన కొండేపి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి వచ్చాడు. ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత ఆ Vemuru నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఒక ఊరు ఎద్దు ఆ ఊర్లో చలామణి కాకపోతేనే పక్క ఊర్లో అమ్ముడుపోద్ది. అది గుణగణాలు కలిగిన ఎద్దు, రైతుకు సహకరించే ఎద్దు అయితే ఆ ఊర్లో రైతే కొనుక్కుంటాడు దాన్ని, అది అమ్మకానికి వస్తే.
ఆ ఊర్లో చెల్లుబాటు కాక ఎవడు కొనేవాళ్ళు లేనప్పుడే పక్క ఊరికి వస్తుంది. కొండేపిలో మీకు సీన్ ఉంటే మీరు Vemuru దాకా ఎందుకు వచ్చారు? అక్కడ చెల్లుబాటు కాక ఇక్కడికి వచ్చావు. ఇక్కడ నువ్వు స్థానికుడువా? కానీ ఆ ఎన్ఆర్ఐ స్థానికులు వాళ్ళు ఇవాళ ఉద్యోగం ఉపాధి రీత్యా వేరే ప్రాంతాల్లో ఉంటున్నా వాళ్ళ గ్రామాలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ మూలాలు ఇక్కడ ఉన్నాయి. ఎక్కడి నుంచో ఇక్కడికొచ్చి ఇక్కడ ప్రజలను బెదిరిస్తున్నావా అంటే ఈ ప్రాంతవాసులు ఇక్కడికి రావాలి అని అంటే వాళ్ళ తల్లిదండ్రులతో నివసించాలి, వాళ్ళ గ్రామాల్లో ఏదైనా యాక్టివిటీలో పాల్గొనాలి అని అంటే మీ దగ్గర అనుమతి పత్రాలు తీసుకోవాలా? సార్ మేము అమెరికా నుంచి వచ్చాం సార్, మా ఊళ్ళో మా తల్లిదండ్రులతో ఉండాలనుకుంటున్నాం సార్ అని చెప్పని మీ అనుమతి తీసుకొని వాళ్ళు వెళ్ళి అక్కడ ఉండాలా?
ఒకవేళ రేపు ఎన్నికల్లో ఓడిపోతే మళ్ళీ బ్యాక్ టు పెవిలియనే కదా ఇతను.
మొహాటే ఉంది దాంట్లో. ఇవాళ తాత్కాలికంగా వాళ్ళ పార్టీ చేసిన సర్దుబాటుతో ఇక్కడికి వచ్చి నాది కొండెపిలో అండి, నేను ఇక్కడ కొత్తగా వచ్చాను, మా పార్టీ ఇక్కడికి పంపించింది అని చెప్పని పరిచయం చేసుకొని ఇప్పుడు కొత్తగా చలామణి అవుతున్న వ్యక్తి ఈయన. ఆ నియోజకవర్గ వాసుల్ని బెదిరిస్తున్నాడు. అక్కడ అదే గ్రామాలకు సంబంధించిన వ్యక్తుల్ని, అదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తుల్ని, అక్కడ కుటుంబ మూలాలు ఉన్న వ్యక్తులు వాళ్ళ ప్రాంతాలకు వచ్చి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదంట. పాల్గొంటే ఇంకా ఆ దేశాలకు వెళ్ళనివ్వడంట. మరి ఈయన సద్దాం హుస్సేను
భయపడిపోతున్నారా ఎవరన్నా?
భయపెడతారు. భయపడటం కాదు, ఖచ్చితంగా దీని కాన్సిక్వెన్సెస్ ఆయనే హ్యాండిల్ చేయాలి. రేపటి రోజున ప్రతి గ్రామానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతంతో, గ్రామ గ్రామంతో నాకు అనుబంధం ఉంది. ఎంత అంటే లిటరసీ పరంగా ఎంత అవేర్నెస్ ఉంటుందో, ఎంత దూరం మైగ్రేషన్కి వాళ్ళ కుటుంబాలు వలసెళ్ళినాయో, ఏ ఏ స్థాయిలకు అక్కడ ప్రజలు రీచ్ అయ్యి ఉన్నారో మాకు స్పష్టమైన అవగాహన ఉంది. అక్కడ ఇప్పుడు మా ఊర్లో 1000 ఓట్లు దళిత వాడు ఉంటుంది, మాదీపల్లి ఉంటుంది. ఎంత ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ. ఇవాళ ఆర్థికంగా ఎటువంటి స్థితిగతులకు ఎదుగుతున్న వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా ఎంత చైతన్యం కలిగి ఉంటారు. ఒక 30 ఏళ్ళ నాడు, 40 ఏళ్ళ నాడు, 50 ఏళ్ళ నాడు పరిస్థితులు కాదు ఇవాళ. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే 40-50 సంవత్సరాలు కాదు, 60-70 సంవత్సరాల నుంచి కూడా అక్కడ చదువులకు అట్లాంటి ప్రయారిటీ ఉంది, పొలిటికల్ అవేర్నెస్ ఎక్కువ. ఆ ప్రాంతానికి ఇప్పుడు కొత్తగా ప్రకాశం జిల్లా నుంచి వచ్చి నువ్వు బెదిరిస్తావా జనాల్ని? ఇటువంటి అత్యుత్సాహ పోకడలు, ఏదో దాష్టీకం చేస్తాం, ప్రజలను బెదిరిస్తాం, వీళ్ళు బెదిరిస్తే బెదిరిపోయి ఇళ్లలోంచి బయటికి రాకుండా ఓట్లు కూడా వేయకుండా బూతులకు అప్పచెప్పి ఊరుకుంటారని చెప్పని ఏమన్నా అపోహల్లో ఉన్నట్టున్నారు. ఖచ్చితంగా ఆ ప్రాంత ప్రజలు కర్రు గాల్చి వాత పెట్టం గాయం ఇటువంటి ప్రకటన చేస్తే.
శాంతి కాముక ప్రాంతం, ఫ్యాక్షన్ లేని ప్రాంతం, రైతు వారీ జనాభా ఉండే ప్రాంతం. 1850లో సర్ ఆర్థర్ కాటన్ గారు విజయవాడ దగ్గర ఆనకట్ట కట్టిన నాటి నుంచి డెల్టా ప్రాంతం, సుభిక్షమైన ప్రాంతం. అక్కడ ఇటువంటి గోండాగిరి చేస్తాం, దాదాగిరీలు చేస్తాం, ఎన్నికల్లో ఓటర్లు బెదిరిస్తామనంటే ఇంకెక్కడన్నా నడుచుద్దేమో, ఇక్కడ నడవదు. ఇవి ఖచ్చితంగా ఈ ప్రకటనలు, ఈ పోకడ, ఈ వైఖరి, ఈ నైజం వీళ్ళకి తగిన గుణపాఠం నేర్పడం ఖాయం అక్కడ ప్రజలు.
అంటే చూసిన వాళ్ళు ఈ ప్రకటన విన్న తర్వాత, ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీకు పరిచయం ఉండే ఉంటుంది, చాలామంది ఎన్ఆర్ఐలు చూసుంటారు. సరే, 1% 0.5% ఖచ్చితంగా భయపడే వాళ్ళు ఎలాగో భయపడతారు అనుకోండి, అది వేరే విషయం. మీ ఎన్ఆర్ఐలు ఇక్కడికి వచ్చి మాకు వ్యతిరేకం చేస్తే మళ్ళీ పోరు అన్న ఒక స్టేట్మెంట్ని ఎలా చూస్తున్నారు ఎన్ఆర్ఐలు అక్కడ?
ఈ ఎన్ఆర్ఐస్ అందరూ హైలీ క్వాలిఫైడ్. చట్టం ఏంటో వాళ్ళకి తెలుసు, వాళ్ళకుండే ప్రివిలేజెస్ ఏంటో వాళ్ళకి తెలుసు, వాళ్ళకుండే హక్కులు ఏంటో వాళ్ళకి తెలుసు. వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ ప్రాంతాల్లో, వాళ్ళ ప్రజలతో మమేకమయ్యి అక్కడ కొద్ది రోజులు నివసించి అక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ వ్యక్తం చేయగలిగే హక్కును కూడా మేము హరిస్తాము, మేము దౌర్జన్యాలు చేస్తాము, మీరు రాజకీయ కార్యకలాపాలు పాల్గొనకూడదని చెప్పని నిర్దేశించడానికి ఇతనెవరు? అసలు ఇతనుకున్న హక్కు ఏంటి? ఇప్పటికీ ఇంకా నామినేషన్లే దాఖలు కాల. ఏప్రిల్ 18 నోటిఫికేషన్ వస్తుంది.
అవును,
ఇప్పటికీ షెడ్యూలే వచ్చింది. కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండగానే మీ పార్టీ అభ్యర్థిగా ప్రకటించగానే అంత కొమ్ములు వచ్చేసినట్టుగా నేను ప్రజలను చెలిగేస్తా అని చెప్పని ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నప్పుడు నా ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దీని మీద సుమోటోగా రెస్పాండ్ అవ్వాలి. ఇటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తామని చెప్పని ప్రకటన చేసే ఏ అభ్యర్థి అయినా, ఏ పార్టీ నాయకుడైనా సరే ఎన్నికల్లో డిస్క్వాలిఫై చేయాలి. అంటే ప్రజల్ని బెదిరించి ఓట్లు వేయించుకుంటారా? వాళ్ళ రాజకీయ కార్యకలాపాలని మీరు శాసిస్తారా? ఎవరు ఏ పార్టీకి ప్రచారం చేసుకోవచ్చు, చేసుకోకూడదు అనేది ఆ ప్రజలకున్న విచక్షణ, వాళ్ళకున్న స్వేచ్ఛ మీరెవరు హరించడానికి?
ఖచ్చితంగా.
ఇవాళ అభ్యర్థే మీరు, ఇంకా ఎమ్మెల్యే నామినేషన్ అయ్యేలా, ఎమ్మెల్యే కాలా, ఇప్పుడే ఈ పోకడపోతున్నారు. రేపు మీరు శాసనసభలకు ఎన్నికైతే ఇప్పుడు ఎన్ఆర్ఐని బెదిరిస్తున్నారు. రేపు రోజున రైతుల్ని ఏయ్ మీ పొలాల్లోకి మీరు అడుగు పెట్టడానికి వీల్లేదు, కూలీల్ని మీరు పలానా రైతు చేలో పనికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఆటోలు తోలటానికి వీల్లేదు. ఈ విధంగా ఎన్ని ఆంక్షలు పెడతారు? అంటే ప్రజలని ఎంతగా కట్టడి చేసే ప్రయత్నం చేస్తారు? ప్రజల హక్కుల్ని హరించే ప్రయత్నం జరుగుతుంది కదా. నూటికి నూరు పాళ్ళు అక్కడ ప్రతిపక్ష పార్టీలు కూడా, నక్కా ఆనంద్ బాబు ఉన్నారు సీనియర్ నాయకుడు, నాలుగోసారి పోటీ చేయబోతున్నారు అక్కడ. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాలి, కేసులు నమోదు చేయాలి.
ఇటువంటి వాళ్ళకి జవాబుదారితనం నేర్పి తీరాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందే ఈ విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికలు సమీపించే కొంది ఇంకెంత ప్రహసనంగా మారుస్తారు, అక్కడ ఎన్ని దాడులకు పాల్పడతారో, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి గ్యారంటీ ఏంటి? కాబట్టి తగిన గుణపాఠం చెప్పి తీరాల్సిన అవసరం ఉంది. ఇదొక అంశం. రెండోది, మీరు ప్రస్తావించిన Vemuru నియోజకవర్గం ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఆ పక్కనే తెనాలి నియోజకవర్గం. తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలం, కృష్ణానది పరివాహక ప్రాంతం. ఆ కొల్లిపర మండలంలో మున్నంగి గ్రామంలో ఉన్న ఇసుక రీచ్ మనం ఈ మధ్యకాలంలోనే విన్నాం కదా, ఈ ఇసుక దోపిడీ గురించి. Central ministry for environment and forest వాళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి రిపోర్ట్ ఇచ్చారు. ఏమని? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40 రీచ్లు మాత్రమే అది మాన్యువల్ లోడింగ్ తోటే జరగాలి అని చెప్పని ఆదేశాలు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 500 రీచ్ల్లో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అని చెప్పని సెంట్రల్ గవర్నమెంట్ విభాగం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దాని మీద విచారణ జరుపుతుంది. సుప్రీంకోర్టుకు కూడా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అయినా సరే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినా సరే అధికార పార్టీ నాయకుల ఇసుక దోపిడీ మాత్రం, అంటే వాళ్ళకి ఈ వనరుల మీద మాకు హక్కు ఉంది, ప్రజలు మాకు అధికారం కట్టబెట్టింది, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రకృతి వనరుల్ని మా ఇష్టారాజ్యంగా హక్కుభుక్తంగా మాకు దక్కాయి, దఖలపడ్డాయి, మేము దోచేసుకోవచ్చు అని ఫీల్ అవుతున్నారు. ఏదో యుద్ధ క్షేత్రంలో ప్రత్యర్థుల్ని యుద్ధంలో ఓడించి రాజ్యం వీరభోజ్యం అన్నట్టుగా, అంటే ఈ రాజ్యాన్ని మేము జయించి దక్కించుకున్నాం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మేము భోంచేయడానికి మాకు దక్కిన హక్కుగా భావిస్తున్నారు. అక్కడ గ్రామస్తులు ఆ దోపిడీని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ దోపిడీకి పాల్పడుతున్న ముఠ ఇసుక మాఫియానే అనాలి వాళ్ళని, ఆ ట్రాక్టర్ తోటి అడ్డుకున్న వాళ్ళ మీదకి తోలేశారు, రాడ్లతో దాడి చేశారు.
అవును.
ఎంత బరితెగింపు! కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది. పైగా మీ దోపిడీ గురించి ఆల్రెడీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఫైల్ అయి ఉన్నాయి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తప్పుదో పట్టిస్తున్న సమాచారం ఇస్తుంటే ministry for environment and forest వాళ్ళు కీలకమైన సమాచారంతో 500 రీచ్ల్లో దోపిడీ జరుగుతుంది, రోజుకి ఒక్కొక్క రీచ్లో 2000 టన్నుల దోపిడీ జరుగుతుంది, each bucket 1.5 to 2 ton capacity ఉన్న బకెట్ కెపాసిటీ తోటి ప్రొక్లైనర్లతోటి దోపిడీ చేస్తూ ఉన్నారు అని చెప్పని నిర్దిష్ట సమాచారంతో రిపోర్ట్ ఇచ్చున్నాయి ఆల్రెడీ. అయినా సరే ఇంత బాహాటపు దోపిడీకి పాల్పడుతున్నారు అని అంటే బరితెగింపు. ఇంకొక 45-50 రోజులే మనకు అవకాశం ఉంది. ఆ తర్వాత మన సీన్ సితార కాబోతుంది, మన పార్టీ మళ్ళీ అధికారం కొనసాగే ఆస్కారం కనపట్లేదు. కాబట్టి ఈ లోపుగానే వీలైనంత వరకు దోచుకుందాం. దోచుకోవడం మనకి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన హక్కు, ప్రజలు ఇచ్చిన అధికారం అని చెప్పని ఫీల్ అవుతున్నారు.
ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా ప్రభుత్వ విభాగాలు సమర్థంగా పనిచేయాలి. ఇటువంటి దాడులు దౌర్జన్యాలకు పాల్పడుతున్న వ్యక్తులు ఒకటి ప్రకృతి వనరుల లూటి, రెండు అడ్డుకోపోయిన ప్రజల మీద దాడి, దౌర్జన్యం, శాంతి భద్రతలకు విఘాతం కల్పించడం, ఈ వైఖరిని ఎట్టి పరిస్థితుల్లో సహించడానికి వీల్లేదు. ఒక్క క్షణం కూడా అటువంటి చర్యలకు పాల్పడిన వ్యక్తుల్ని ఇవాళ బయట సమాజంలో తిరగనివ్వడానికి వీల్లేదు. పోలీస్ డిపార్ట్మెంటు సుమోటోగా కేసులు నమోదు చేయాలి. ఆల్రెడీ ఇప్పటికే గాయపడిన వ్యక్తులు హాస్పిటలైజ్ అయ్యారు, వాళ్ళ కేసులు నమోదు చేశారు, వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి, కఠిన శిక్షలకు గురి చేయాలి, చట్టపరమైన చర్యలకి అంటే పూనుకోకపోతే ఇప్పటికే 25 మంది కలెక్టర్లు తప్పుడు సమాచారం ఇచ్చారన్న రిపోర్టు ఎన్జిటి దగ్గర ఉంది. సుప్రీంకోర్టు కూడా రిపోర్ట్ సబ్మిట్ అయింది. ఖచ్చితంగా ఇవాళ కలెక్టర్లు రెస్పాండ్ అవుతారా, ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అవుద్దా, పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవుద్దా? ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా కట్టడి చేయగలిగే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా.